శంకుస్థాపన చేశారు.
నమస్తే, welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో మూడు వంతెనలకు గాను రెండు వంతెనలను అప్రోచ్ రోడ్ వేయడానికి 24 కోట్ల నిధులు మంజూరయ్యాయని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు వెల్లడించారు. దీని ద్వారా చాలా వరకు ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుందన్నారు. కలెక్టరేట్ భీమవరంలోనే ఉంటుందని, ఏఎంసీలో నిర్మించడానికి ప్రతిపాదనలు పంపామన్నారు.
దానికి ring road, master ring road భీమవరానికి ఏర్పాటు చేసినట్లయితే శాశ్వతంగా ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుద్దని చెప్పి ఆలోచన ఉంది, దాని ప్రపోజల్ ఉంది. అనుకోకుండా మనకి హైవే ఆకివీడు నుంచి ఇలా భీమవరం మీదుగా తాడేరు మీదుగా వెళ్ళే అవకాశం ఉంది వలన కొంతవరకు ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కలెక్టర్ ఆఫీసు భీమవరంలోనే ఉంటుంది. వీలైనంత వరకు మన కేంద్ర మంత్రి వర్మ గారి ఆధ్వర్యంలో మార్కెటింగ్ యార్డ్లోనే కలెక్టర్ ఆఫీస్ నిర్ణయించడానికి, కట్టడానికి నిర్ణయిస్తామని నేను వర్మ గారు కూడా అనుకున్నాం. దాని మీద ప్రతిపాదనలు కూడా పంపించాం. వీలైనంత త్వరలో కలెక్టర్ ఆఫీస్ ఆర్డరు భీమవరంకి వస్తుందని చెప్పి తెలియజేస్తాం. దానికి ప్రపోజల్ తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది త్వరలో పూర్తి అవుతుందని ఆశిద్దాం.